పత్రికలో తెలంగాణ కన్నీళ్ళు కన్నీళ్ళు తెలిసింది బీఆర్ఎస్కే. ఇంకో తెలంగాణ కన్నీళ్ళు తెలిసింది బీఆర్ఎస్కే. కడుపులో పెట్టుకొని చూసుకునేది మేమే. ఇంకొక బిడ్డను తల్లి ఏ విధంగా చూసుకుంటుందో ఇంకో కేసీఆర్ అనే వ్యక్తి, బీఆర్ఎస్ అనే పార్టీ తెలంగాణను ఆ విధంగా తీసుకున్నది, ఆ విధంగా చూసుకున్నది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఇంకా స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఆయన ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. ఆ మాటను యాది చేసుకుంటూ ఇంకా అంటే ఇక కన్న తల్లికే ఆ బిడ్డను ఏ విధంగా చూసుకోవాలో, ఆ ప్రేమను ఎలాగో పంచాలని తెలుస్తుంది. కానీ కన్న బిడ్డ ఒకరైతే పెంచే తల్లి సవితి తల్లి ఏ విధంగా చూస్తుంది? సవితి తల్లి ఏం విధంగా చూస్తారంటే బయట పరాయోళ్ళను అనాథలను చూసినట్టే చూస్తుంది. సో తెలంగాణ పరిస్థితి కూడా అలాగే ఉన్నది. తెలంగాణను తీసుకొచ్చి తెలంగాణను నవమాసాలు మోసి పెంచి ఒక 9 సంవత్సరాలు 9 నెలలు తల్లి గర్భంలో పిల్లల్ని ఎలా మోస్తుందో 9 సంవత్సరాలు ఈ యొక్క తెలంగాణ పరిపాలించి, సో ఆ పరిపాలన చేసిన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన రాష్ట్రాన్ని కాంగ్రెస్ చేతిలో పెడితే కన్న బిడ్డ లెక్క ఎందుకు చూసుకుంటుంది? కన్న తల్లికి ఉన్న ప్రేమ కాంగ్రెస్కి ఎందుకు ఉంటుంది? సో సవతి తల్లి ప్రేమే చూపిస్తారు అన్నట్టుగా ఇక్కడ సింబాలిక్గా మాట్లాడిల్లు. ఇంకా లోతుగా ఎంత చెప్పినా కూడా మూడు మాటల్లో అదే చెప్పేసిన. ఏడాదంతా రజోత్సవ కార్యక్రమాలు, ఆవిర్భావ దినోత్సవమైన ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభ, ఏప్రిల్లో రాష్ట్ర ప్లీనరీ, ఆ రోజు నుంచే పార్టీ సభ్యత్వ నమోదు, గ్రామ స్థాయి నుంచి పార్టీ సంస్థాగత నిర్మాణానికి చర్యలు, కార్యకర్తలు పార్టీ విభాగాల కోసం శిక్షణా కార్యక్రమాలు. బీఆర్ఎస్ ప్రస్థానం తెలంగాణ బతుకు చిత్రం వేర్వేరు కాదు. ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మరిన్ని పోరాటాలు. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ దిశానిర్దేశం. అయ్యా కేసీఆర్ గారు, మీరు మంచి వ్యక్తే కావచ్చు, పోరాటం చేసి తెలంగాణ తెచ్చింది కావచ్చు, కానీ మీ పార్టీలో కొంతమంది లంగలు, లఫంగలు, లత్తకోరగాలు, బలుపు, ఇంకా జీ బలుపు అంటారు కదా, ఆ బలుపు బాగున్నోళ్ళు, అహంకారం ఉన్నోళ్ళు, మనిషిని మనిషి లెక్క చూసినోళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా ఉన్నారు. అయ్యా దయచేసి అట్లాంటి వాళ్ళని తీసిపేసి తెలంగాణ ఉద్యమంలో చురుకుగా కొట్లాడిన యువకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, రాజకీయంగా కింది స్థాయి నుంచి ప్రజల కష్టాలు తెలిసిన యువ నాయకత్వం కూడా ఉన్నదయ్యా. ఓ గట్లాంటి వాళ్ళకు మీది అధికారము, అట్లాంటి వాళ్ళకు ఎమ్మెల్యే పదవులు ఇస్తే ఓ అట్లాంటి వాళ్ళు మంచిగా చేస్తారు తప్ప ఏ పోరా నువ్వెవర్రా నాకు చెప్పేది అని అహంకారం, దొరలాంటి నియంతృత్వం ప్రదర్శించే నియంత్రణ లాంటి హిట్లర్ లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే మళ్ళీ 10 సీట్లు కూడా రాదు. మొన్న ఎంపీ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చినట్టుగా రేపు వచ్చే ఎన్నికల్లో కూడా గుండు సున్నా వస్తుంది. ప్రజల్లో మీ పైన అభిమానం ఉన్నది. ప్రజలందరూ ఏమనుకున్నారు? కేసీఆర్ గెలవాలి, కేసీఆర్ గెలవాలి అనుకున్నారు. కేసీఆర్ గెలిస్తే కాదు, కేసీఆర్తో ఉన్న టీం కూడా గెలవాలి. సచిన్ ఒక్కడే ఆడితే కాదు, టీంలో ఉన్న 11 మంది కరెక్ట్గా ఫీల్డింగ్ చేసి బౌలింగ్ బ్యాటింగ్ చేస్తేనే టీమిండియా ఎట్లా గెలుస్తుందో అదేవిధంగా కేసీఆర్ ఒక్కడే మంచిగా ఉంటే కాదు, కేసీఆర్ ఒక్కడే ప్రజలపైన ప్రేమ చూపిస్తే కాదు, మీ దగ్గర ఉన్న మీరు 119 నియోజకవర్గాల్లో పెట్టిన అభ్యర్థులు కనీసం 100 మంది అన్న మంచోళ్ళు ఉండాలి. అరే తిప్పి తిప్పి కొడితే ఒక 10 మంది కూడా మంచోళ్ళు లేరు. అందరూ లంగలు, దొంగలు, భూ కబ్జాగాళ్ళు, క్వారీలు, మైనింగ్ మాఫియాలు, రోడ్ల కాంట్రాక్టులు తీసుకొని 20% 20% దాంట్లో డబ్బులు దండుకుంటోళ్ళు ఉన్నారు, లంచం తీసుకునేటోళ్ళు ఉన్నారు. ఇంకా ఎవరన్నా కష్టమత్తే ఆపదత్తే పోరా అని చెప్పుడు. ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తానంటే పొద్దున 8 గంటలకు పోతే సాయంత్రం 10 దాకా కలవకుండా కనీసం ఇంత ఛాయ్ నీళ్ళు లేని వాళ్ళు కూడా మీ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు మీ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదు. ఇక మీలాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మళ్ళీ బంపర్ మేడతోటి కాంగ్రెస్ బీజేపీ గెలుస్తుంది. ఇక మన దగ్గర కూడా కొంతమంది ప్రబుద్ధులు మేము చాలా చిన్న స్థాయి నుంచి వచ్చినాం, గురుకులాల్లో చదువుకున్నాం, తిందామంటే తినలేని పరిస్థితి నుంచి తెలంగాణ కోసం కొట్లాడినాం. ఈరోజు కేసీఆర్ మాకు అవకాశం ఇచ్చిండు, ప్రజలకు మంచి చేస్తాం, వందల కేసులు ఉన్నా కూడా మా దగ్గర వందల కోట్లు లేకపోవచ్చు కానీ వందల కేసులు ఉన్నాయని చెప్పి వచ్చి ఎంపీలు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ప్రబుద్ధులు ఉన్నారు తప్ప ప్రజలను కళ్ళ కడుపులో పెట్టుకొని చూసుకునే నాయకత్వం లేదు. గతంలో చూసినట్లయితే ఒక మాజీ ఎమ్మెల్యే ప్రజల్ని కళ్ళల్లో కడుపులో పెట్టుకొని చూసుకునే ఎమ్మెల్యేకి యొక్క పైన ఇక మెడ మీద కత్తి పెట్టినట్టుగా ఆయన టికెట్ తీసుకుపోయి యువ నాయకునికి ఇస్తే ఇక్కడ పొడిచి పీకి కట్టలు కట్టి ఏం చేసిండో, పార్టీ పరాభవానికి ఏ విధంగా దారి తీసిందో ఇక్కడ జిల్లా ప్రజలకు తెలుసు. భవిష్యత్తులో మళ్ళీ అలాంటి తప్పులు చేయకండి. యువ నాయకులు ఉంటారు, కొట్లాడేటోళ్ళు ఉంటారు, ప్రజల కోసం మంచి చేసేటోళ్ళు ఉంటారు, తెల్లారు లేస్తే 24 గంటలు ప్రజలకు పోరాటాలు చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వండి తప్ప ఇంటి ముందుకు వస్తే కూర్చోబెట్టి కనీసం నీళ్ళు ఇచ్చైనా భుజం మీద చేసి మాట్లాడే ఓదన లాంటి వాళ్ళు కావాలి తప్ప ఇంకా అహంకారం ప్రదర్శించే దుర్మార్గులకు దుష్టులకు భవిష్యత్తులో సీట్లు ఇవ్వకండి.